హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పాను కదండి. అలానే అమ్మ వాళ్ళ విలేజ్ గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 చెవిటమ్మ తల్లి అమ్మవారికి అయితే అమ్మవారు సారీ ఇచ్చారండి. ఆ సారీ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ 9 డేస్ దేవుడి నవరాత్రులు కదండి. ఈ నవరాత్రి సందర్భంగా టెంపుల్ చుట్టూ ఇంకా డెకరేషన్ ఉంటాయి కదండి. ఆ డెకరేషన్కి అయితే పూల దండలు అయితే మేము కట్టేసుకున్నాము అందరం కలిసి. ఇంకా పూల మాలలు ఇంకా కట్టేసుకొని అలా ముచ్చట్లు పెట్టేసుకొని అయితే మేము పూల దండలు అయితే మేము కట్టేసుకున్నామండి. అలానే ఆ పూల దండలు ఎలా డెకరేషన్ చేసాము ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా షేర్ చేస్తానండి. అలానే మనం టెంపుల్కి వెళ్ళే ముందు మనం ఇంటి దగ్గర దీపం పెట్టేసుకోవాలి కదండి. నేను అలానే ఇంటి దగ్గర అయితే ఇంకా దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్నాక ఇంక మేమైతే ఇంకా టెంపుల్కి అయితే రెడీ అయిపోయాము. అలానే మీతో సారీ షేర్ చేస్తున్నాను కదండి. ఆ సారీ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి. పువ్వుల దండలు, అలానే చిలకలు పొంగులు, అలానే గాజులు, చీరలు, అలానే ఆల్ ఫ్రూట్స్, అలానే ముర్రలతో అయితే ఇంకా వెళ్తారండి అమ్మవారి దగ్గరికి. అలానే మీరు కూడా ఈ 9 డేస్ మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు ఏంటనేది ఈ దేవి నవరాత్రులు అనేవి నాకు కామెంట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.